మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే ముక్కనుమ, అంతేకాదు మార్తాండ సప్తమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటారో వారికి తిరుగులేని అదృష్టం పడుతుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను ఈరోజు వింటారు. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. స్వామి వివేకానందుడు ఒక కథను చెప్తూ ఉండేవాడు. ఈ కథ కష్టాల్లో ఉన్నవారు ఎలా బయటపడాలి అనే నీతిని అందరికీ చెప్తుంది. పూర్వం ఒక రైతు తన పొలంలో ఒక బావి తవ్వించి ఆ నీటితో పొలాన్ని పండిస్తూ ఉంటాడు. అంతేకాదు ఆ రైతుకు ఒక గాడిద కూడా ఉంది. ఆ గాడిద ఆ రైతుకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండి బరువులను మోస్తూ రైతుకు సహాయం చేస్తూ ఉండేది. కొన్నాళ్లకు బావిలో నీళ్లు కూడా అయిపోయాయి. గాడిద కూడా ముసలిదైపోయింది. ఇలా ఉండగా ఒకరోజు గాడిద అలా తిరుగుతూ దానికి దారి సరిగ్గా కనపడక ఆ పాడుబడిన నూతిలో పడిపోయింది. అది చూసిన ఆ రైతు గాడిదను బయటకు తీసే ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నించినా ఆ గాడిద బయటకు రాలేకపోయింది. ఇక రైతు ఇలా అనుకున్నాడు, ఈ గాడిద ముసలిదైపోయింది, ఎక్కువ కాలం ఉపయోగపడదు. దీన్ని కష్టపడి పైకి తీసే కన్నా నేను మరొక బలమైన గాడిదను తెచ్చుకోవటం మేలు. అలా బలమైన గాడిద కొన్నాక అది కూడా ఇలా బావిలో పడిపోతే మళ్ళీ ఇంకొక గాడిద కొనుక్కోవాలి. కనుక ఈ పాడుబడిన నూతిని పూడ్చేస్తే సరిపోతుంది. ముసలిగాడిద ఎటూ పడిపోయింది కనుక దీనిని మట్టితో కప్పేస్తే అప్పుడు బావి కూడా పూడిపోతుంది. కనుక కొత్త గాడిద పడే సమస్య ఉండదు అనుకొని చుట్టుప్రక్కల రైతులను పిలిచాడు. చూడండి రైతులారా, ఈ పాడుబడిన బావిని పూడ్చాలి. అందులో నా ముసలిగాడిద పడింది. అది ఎటూ ముసలిది అయ్యింది, ఎటూ చనిపోతుంది. మనం ముందుగా ఈ బావితో సహా దానిని కూడా పూడిస్తే నేను కొత్తగా కొనే గాడిద అందులో పడే అవకాశం ఉండదు అన్నాడు. అలా ఆ రైతులంతా కలిసి ఒక్కొక్క తట్ట మట్టిని తెచ్చి బావిలో పోస్తున్నారు. ఇక యజమాని వైఖరి లోపలున్న గాడిద విని ఎంతో బాధపడింది. ఎంత దారుణం, నేను ఎంతో సహాయాన్ని ఆ రైతుకు చేశాను, కానీ చివరి దశలో నన్ను చంపటానికి కూడా సిద్ధపడ్డాడు అని బాధపడింది. ఒక్క క్షణం ఆలోచించింది. ఆ గాడిద ఇలా అనుకుంది, ఇక నుండి నా గురించి మాత్రమే ఆలోచిస్తాను. ఈ ప్రమాదం నుండి తప్పుకునే మార్గాన్ని చూసుకుంటాను. కష్టం వచ్చినప్పుడు ఎవరో వస్తారని ఎదురు చూడటం కన్నా మనల్ని మనం గట్టెక్కే విధంగా ఆలోచించాలి. ఇతరులు మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా చంపాలనే చూస్తారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు మనం మన గురించి మాత్రమే ఆలోచించి కష్టం నుండి బయటపడాలి అనుకుంది. దానికి ఒక ఆలోచన వచ్చి ఒక్కసారిగా సంకల్పం చేసుకున్నాక ధైర్యం వచ్చి లోపల గోడకు బాగా దగ్గరకు వెళ్ళి నిలబడింది. పైనుండి మట్టి పోస్తున్నారు. తన మీద పడిన మట్టిని దులుపుకొని పక్కన పడ్డ మట్టి ఒక దెబ్బగా మారగానే దాని మీదకు చేరుతూ ఉంది. అలా లోపలి మట్టి లెవెల్ పెరిగే కొద్దీ అది కూడా పైకి జరుగుతూ బావి పై అంచు దగ్గరకు రాగానే ఒక్కసారిగా శక్తి కూడగట్టుకొని బావి బయటకు దూకి పారిపోయింది. ధైర్యంగా కష్టాన్ని ఎదుర్కోలేకపోయి ఉంటే ఆ గాడిద కూడా ఆ మట్టి కింద ఒక శవంలా మిగిలి ఉండేది. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు ఎవరో వస్తారని ఎదురు చూడకూడదు. మనల్ని నమ్మి మనమే కష్టం నుండి బయటపడే ఆలోచన చెయ్యాలి. స్వామి వివేకానంద యువకులకు ఈ కథ చెప్తూ పిరికివారై బ్రతకండి, ధైర్యంగా నిలబడి కష్టాన్ని ఎదుర్కోండి అని చెప్పేవారు. ఈ కథ విని అందులోని నీతిని గ్రహించి జీవితానికి అన్వయిస్తే మనమంత అదృష్టవంతులు ఇక ఎవ్వరూ ఉండరు. పూర్వం అరణ్యాలు దాటి కూడా వ్యవసాయం చేసేవారు. ఆ వ్యవసాయానికి కాలినడకన వెళ్ళేవారు. ఒక రైతు అలానే ఒక చెట్టడవి దాటి అవతలి వైపు ఉన్న పొలం దగ్గరకు వెళ్ళి అక్కడ వ్యవసాయం చేస్తున్నాడు. ప్రతిరోజు మధ్యాహ్నం పూట అతని కోసం అతని భార్య అన్నం పట్టుకొని వెళ్ళేది. ఒకరోజు ఆవిడ అన్నం వండి తీసుకువెళ్ళటానికి ఆలస్యమై కంగారుగా తొందరగా భర్త కోసం అన్నం పట్టుకొని వెళ్తుంది. ఎందుకంటే ప్రొద్దున ఎప్పుడో వెళ్ళాడు, ఎండలో ఉన్నాడు, అక్కడ పంట పండిస్తున్నాడు. sankranti కాలంలో కోతలు కూడా వచ్చాయి. ఆ పంట ఇంటికి తేవాలి. అటువంటి నా భర్తకి అన్నం పెట్టకపోతే అలసిపోతాడు. అయ్యో, ఈరోజు నా భర్తకు అన్నం పెట్టటం ఆలస్యమవుతుంది అని గిన్నె నిండా అన్నం పెట్టుకొని కూరలు పెట్టుకొని పరుగు పరుగున వెళ్తుంది. చెట్టడవిని తొందరగా దాటాలని వెళ్తుంది. అక్కడ దారిలో అడవిలో ఒక చెట్టు దగ్గర తలక్రిందులుగా వేలాడుతూ ఒక ఋషి ఉన్నాడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. భర్తకు అన్నం తీసుకువెళ్లాలన్న ఆతృతతో ఉన్న ఈ రైతు భార్య తలక్రిందులుగా తపస్సు చేస్తున్న ఋషిని ఢీకొట్టింది. ఆయన వెంటనే క్రిందకు పడిపోయాడు. అలా పడటంతో ఆయనకు ఎంతో కోపం వచ్చింది. దానికి ఆ మహర్షి ఇలా అన్నాడు, దిక్కుమాలిన దానా, కష్టపడి 100 సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నాను. అలా తపస్సు చేస్తున్న నన్ను ఢీకొట్టి క్రిందకు పడగొట్టావు. నా నెత్తికి బొప్పి కూడా కట్టింది. నా తపస్సు మధ్యలో పాడైపోయింది. ఇదే నా శాపమని ఇలా అన్నాడు. నీ కాళ్ళు వెంటనే విరిగిపోతాయి, నీ కాళ్ళు పడిపోతాయని శపించాడు. కానీ ఆవిడ కాళ్ళు పడిపోలేదు. ఆ రైతు భార్య ఇలా అన్నది, క్షమించండి బాబు, నేను కావాలని తగలలేదు అని నమస్కరించి పరుగున వెళ్ళింది. అలా తన ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూసిన ఆ మహర్షికి మతిపోయింది. అదేంటి, నేను శపిస్తే ఈ అడవిలో సింహాలు చచ్చిపోతాయి, పాములు చచ్చాయి, ఎంతోమందికి కాళ్ళు విరిగాయి. అటువంటి ఈ రైతు భార్య నన్ను ఢీకొట్టగానే నీ కాళ్ళు విరగాలి, నీ కాళ్ళు పడిపోవాలి అని శపిస్తే ఎందుకు విరగలేదు అంటే నా దగ్గర తపశ్శక్తి పోయిందన్నమాట.
ఇంకెందుకు నేను బ్రతకటమని ఆ చెట్టు కొమ్మకు ఉరివేసుకొని చావబోయాడు. అదంతా ఆ చెట్టు మీద ఉన్న వృక్షదేవత చూస్తూనే ఉంది. ఆమె వెంటనే ప్రత్యక్షమై, మూర్ఖుడా, ఎందుకురా సస్తున్నావంది. దానికి ఋషి ఇలా అన్నాడు, తల్లి, నా శాపం వల్ల ఆ రైతు భార్యకు కాళ్ళు విరగలేదు. అందువల్ల నా దగ్గర తపశ్శక్తి లేదు. నా దగ్గర తపశ్శక్తి లేనప్పుడు ఎందుకు బ్రతకటమని చచ్చిపోతున్నాను అని అనగానే దానికి వృక్షదేవత ఇలా అంటుంది, అందుకే నిన్ను నేను మూర్ఖుడా అన్నాను. నీవు నిన్ను ఉద్ధరించుకోవటం కోసం, నువ్వు స్వర్గానికి వెళ్ళటం కోసం తపస్సు చేస్తున్నావు. ఇది నీ స్వార్థం. కానీ ఆ రైతు భార్యది పరమార్థం. పాపమా రైతు ఎప్పుడో తెల్లవారుజామున లేచి పంట పొలంలో నానా యాతనా పడి బోలెడంత ధాన్యం పోగు చేసి ఆ ధాన్యాన్ని లోకానికి ఇస్తున్నాడు. ఆ ధాన్యం రైతు పండించకపోతే కొన్ని లక్షల మందికి తిండి ఉండదు. అతను లోకాన్ని రక్షిస్తున్న కర్మయోగి, నీవు స్వార్థయోగివి, అతను కర్మయోగి. అలాంటి కర్మయోగికి ఇంత అన్నం పట్టుకెళ్తున్న పతివ్రత ఆవిడ, ఆమె కర్మయోగిని. అటువంటి వాళ్లకు నీలాంటి శాపాలు తగలవు. ఇప్పుడు అర్థమయ్యిందా? నీది స్వార్థం, వాళ్ళది పరమార్థమని వృక్షదేవత చెప్పింది. అదంతా విన్న యోగికి మతిపోయింది. నానా యాతనా పడి జపం తపం చేసే వారికంటే సరి అయిన మార్గంలో, ధర్మ మార్గంలో పంట పండించి తమ పనులు తాము చేసే రైతులు గొప్పవాళ్ళు అని ఆ వెంటనే ఆ ఋషి రైతుల్ని పూజించటం మొదలుపెట్టాడు. ఆ రోజే కనుమ. ఈ విధంగా పూర్వం ఒకప్పుడు ఒక యోగి రైతు భార్యను రైతును పూజించటం ద్వారా కనుమ ఆరంభమైంది. అందుకే కనుమ రోజు రైతులు పండించిన మినుములను కనుమ రోజు గారెలు వేసుకుని తింటారు. ఇదే makar sankranti సమయంలో కనుమ వెనుక ఉన్న కథ. ఈరోజు ఈ కథను విన్నా చెప్పినా 7 జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. ఈరోజు ఉపనిషత్తుల్లోని ఈ కథను విన్నా చెప్పినా చదివినా సకల పాపాలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. ఒకసారి మానవ దేహంలో ఉన్న ఇంద్రియములకు అనగా ప్రాణము, మనస్సు, వాక్శక్తి, నేత్రాలు, చెవులకు వీటికి గొప్ప యుద్ధం జరిగింది. ప్రతి ఇంద్రియము నేను గొప్పదాన్నంటే లేదు నేనే గొప్పదాన్ని అని పోటీ పడ్డాయి. అవి ఎంత వాదించుకున్నా గొప్పవారెవరో నిర్ధారణ కాలేదు. వేరే మార్గం లేక అందరూ కలిసి తన తండ్రి అయిన ప్రజాపతి బ్రహ్మ వద్దకు పోయారు. వారు తండ్రి వద్దకు పోయి, తండ్రి, మాలో ఎవరు గొప్పవారో నీవే నిర్ణయించి చెప్పాలి అని అడిగారు. ఇక ప్రజాపతి చాలా చిక్కుల్లో పడిపోయాడు. ఆయన అందరికీ తండ్రి కదా, ఆయనకు అందరూ సమానమే. ఒకరు గొప్ప అని ఇతరులను బాధ పెట్టటం ఇష్టం లేక వారితో ఇలా అన్నాడు, నాయనలారా, మీలో ఎవరు శరీరం నుండి వెళ్ళిపోతే శరీరం పరిస్థితులు నికృష్టంగా మారిపోతాయో అదే శ్రేష్టమైంది, అతడే గొప్పవాడు అన్నాడు.
అది విని వాక్శక్తి ఇలా అంటుంది, నేనే గొప్పదాన్ని, నేను లేని ఎడలా మీకు జరగదు, నేను మాట్లాడకపోతే మీకు ఏ గతి పడుతుందో చూడు అని వాక్శక్తి బెదిరించి శరీరం నుండి వదిలి వెళ్ళిపోయింది. ఒక సంవత్సరం తరువాత వాక్శక్తి తిరిగి వచ్చి శరీరం పరిస్థితి ఎలా ఉందో అడుగుతుంది. నేను ఎంతకాలం లేను కదా, నీవు ఎలా ఉన్నావు అని శరీరాన్ని అడిగింది. దానికి శరీరం, నేను చక్కగానే ఉన్నాను, ఇబ్బంది ఏమీ కలగలేదు, మాట్లాడలేకపోయాను, కాని చెవులతో విన్నాను, కండ్లతో చూశాను, మనసుతో ఆలోచించాను, బ్రతికి హాయిగా ఉన్న సంగతి చూస్తున్నావు కదా అంటుంది. ఈ మాటలు విని వాక్శక్తి సిగ్గుపడి తల వంచుకొని గర్వం వీడి మళ్లీ శరీరంలోకి ప్రవేశించింది. ఈసారి నేత్రాలు గర్వించాయి. నేత్రములు ఇలా అన్నాయి, నేను లేని ఎడల ప్రపంచమంతా అంధకారం, వాక్ ఓడిపోయింది కాబట్టి నేనే గొప్పవాడిని, ఈ విషయాన్ని మీరు ఇక అంగీకరించక తప్పదు. ఇక వెంటనే నేత్రాలు శరీరాన్ని వీడిపోయాయి. ఇక ఒక సంవత్సరం గడిచిన తరువాత శరీరాన్ని చూద్దామని నేత్రాలు వచ్చి ఇలా శరీరాన్ని అడుగుతాయి, నేను లేకపోయేసరికి నీకు బాగా ఇబ్బంది కలిగిందా, చాలా కష్టం అనుభవించావా అని శరీరాన్ని అడుగుతాయి. దానికి శరీరం, ఎలాంటి ఇబ్బంది లేదు, కష్టం అసలే పడలేదు, నేత్రములతో చూడలేదు కాని చెవులతో విన్నాను, నోటితో మాట్లాడాను, మనసుతో ఆలోచించాను, హాయిగా బ్రతికే ఉన్నాను, చూస్తున్నావు కదా అని శరీరం జవాబు చెప్పింది. ఇది విని నేత్రములు గర్వం అణిగి మళ్లీ శరీరంలోకి ప్రవేశించాయి. ఇక నేత్రముల పక్కన ఉన్న చెవులకు గర్వం కలిగింది. ఈసారి నా గొప్పతనం చూపిస్తాను అనుకొని చెవులు భావించాయి. నేను లేకపోతే మీ శరీరం వృధా అని శరీరాన్ని చెవులు వీడిపోయాయి. ఇక ఒక సంవత్సరం తరువాత చెవులు మళ్లీ తిరిగి వచ్చాయి. మీరంతా బాగానే ఉన్నారా అని ప్రశ్నించాయి. దానికి శరీరం బాగానే ఉన్నాం, చెవులతో వినలేకపోయాం కాని కండ్లతో చూశాము, నోటితో మాట్లాడాము, మనస్సుతో ఆలోచించాము, హాయిగా బ్రతికే ఉన్నామని చెప్పింది. ఇక చెవులు అవమానభారం భరించలేక మళ్లీ శరీరంలోకి ప్రవేశించాయి. ఇక మనస్సు ఇలా అంది, చెవులు, నేత్రాలు, వాక్ ఇవన్నీ గొప్పవి కానే కావు. ఇక చివరికి నేను ప్రాణం మాత్రమే మిగిలి ఉన్నాము, ప్రాణం అసలు గొప్పది కానే కాదు అంటూ మనస్సు శరీరం వదిలి వెళ్ళిపోయింది. ఒక సంవత్సరం తరువాత మనస్సు వచ్చి శరీరాన్ని చూసి, ఓహో, నేను లేకపోయినా శరీరం హాయిగానే ఉన్నదే, ఏమిటి దీని మజా, అసలు విచారం దిగులే లేదే, శరీరం దివ్యంగా ఉన్నదే అనుకొని శరీరంతో ఇలా అంటుంది, ఏమోయ్, నేను తిరిగి వచ్చితిని, మీరందరూ బ్రతికే ఉన్నారా అని అడిగింది. దానికి శరీరం ఇలా అంది, మేము చాలా సంతోషంగా ఉన్నాము, సుఖ సంతోషాలకు లోటే లేదు. కండ్లతో చూసితిమి, చెవులతో వింటిమి, నోటితో మాట్లాడితిమి, హాయిగా బ్రతికే ఉన్నాం, చూస్తున్నావు కదా అంటుంది. ఇక మనస్సు కూడా సిగ్గుపడి శరీరంలోకి ప్రవేశించింది. కాని ఎవరు గొప్పవారో ఇంతవరకు నిర్ణయింపబడలేదు. ప్రాణం మాత్రం ఇంతవరకు నిశ్శబ్దంగా ఉండి జరిగిందంతా చూస్తూ ఉంది. తాను అన్నిటికంటే గొప్పదాన్ని అని తనకు తెలుసు. అది లేకపోతే శరీరం బ్రతకదని తెలుసు. ప్రాణం ఉంటేనే కండ్లు, చెవులు, వాక్, మనస్సు తమ తమ పనులు చేస్తాయి. ఇక అందరి అహంకారం తగ్గాక తాను శరీరం నుండి వేరైపోవటానికి ప్రయత్నించింది. అలా ప్రయత్నించగానే కండ్లు, చెవులు, వాక్, మనస్సు అన్నిటి యొక్క ఆసనం కదిలి ప్రమాదం వచ్చి పడింది. ఇక మనస్సు, వాక్కు, కండ్లు, చెవులు ప్రమాదంలో పడ్డాంరో నాయనో అని ప్రాణం యొక్క పాదాలపై పడి, పోవద్దు, శరీరానికి నీవే గొప్పదానవు, మా అందరికంటే నీవే గొప్పదానవు, నీదే జయమని ప్రార్థించాయి. నీవే మాకు రాజు, నీ జీవితం వల్లే మేము జీవించి ఉన్నాము. ఓ ప్రాణమా, నీవే అగ్నివి, నీవే తేజము, నీవే ప్రజాపతివి, నీవే సృష్టిశక్తివి. తల్లి పిల్లల్ని ఎలా రక్షిస్తుందో అలా మమ్మల్ని నీవే రక్షించాలి అని ప్రార్థించాయి. ఇక ప్రాణము అందరి స్తోత్రాలు విని ఎంతో సంతోషించింది. తాను అందరికంటే గొప్పదాన్నని అందరూ గ్రహించినందుకు విశేషంగా తృప్తి చెందింది. కాబట్టి ఉపనిషత్తుల్లోని ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల పాపాలు పోతాయి. ఇది ఆధ్యాత్మిక పరంగా పరమ పావనమైన రోజుగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి అద్భుతమైన రోజు సూర్యుడికి సంబంధించి ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా 7 జన్మల పాపాలు దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు సూర్యభగవానుడు తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో లేడని, తాను లేకపోతే ఈ ప్రపంచమంతా చీకటిగా మారిపోతుందని గర్విస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యుని కుమారుడైన శనిదేవుడు శివుని కన్నా శక్తిమంతులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని సూర్యునితో చెప్తాడు. ఆ మాటలకు సూర్యుడికి కోపం వచ్చి తన నుండి వచ్చే వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోయింది. అది చూసిన శనిదేవుడు ఒక రుద్రాక్షను తీసుకువచ్చి సూర్యుని స్థానంలో ఉంచి శివయ్యను ఆరాధించి రుద్రాక్ష నుండి కాంతి వెలువడేలా చేస్తాడు. ఆ రుద్రాక్ష సూర్యుడి కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇంద్రుడు గమనిస్తాడు. సూర్యుడు తన విధులను అతిక్రమించాడని, ఓ సూర్య, నీవు నీ పనిని సక్రమంగా చేయలేదు, నీవు ఈ పనికి సరికావు అని ఇంద్రలోకం నుండి వెళ్ళిపోమంటాడు. ఇక సూర్యుడు దీనికంతటికీ కారణం శివుడే అని కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో అడవిలో మాలి మరియు సుమాలి అనే ఇద్దరు అసురులను చూస్తాడు. వీరు శివభక్తులు. వీరు రావణుడికి తాతలు అవుతారు. వీరు శివుని యొక్క తపస్సును చేస్తూ ఉంటారు. వీరికి ఒక వరం ఉంది. అదేంటంటే ఎవరైతే వాళ్ళను చంపాలి అని వస్తారో వారిని స్వయంగా ఆ మహాశివుడే హతమార్చాలి అని ఉంది. ఇక శివుడి మీద కోపంతో సూర్యుడు వారిని చంపబోగా ఆ మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో సూర్యుణ్ణి హతమార్చుతాడు. ఇక సూర్యుడు నల్లగా మారుతూ ఉంటాడు. ఆయన తండ్రి బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరైన కశ్యప మహర్షి, నీవు నా కుమారుణ్ణి ఎలాగైతే చంపావో అలాగే నీ కుమారుణ్ణి చంపుతావు అని శపించాడు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, కశ్యప మహర్షి శాంతించు, నేను సూర్యుణ్ణి తాత్కాలికంగా మాత్రమే సంహరించాను, శాశ్వతంగా కాదు. సూర్యుడిలో ఉన్న గర్వాన్ని అణిసివేశాను, అంతేకాని సూర్యుణ్ణి కాదు అని చెప్పి సూర్యుడికి పునర్జన్మను ఇస్తాడు. ఆ తరువాత యథావిధిగా సూర్యుడు తన ప్రకాశాన్ని సృష్టికి అందిస్తూ ఉంటాడు. ఆ విధంగా సూర్యుడి గర్వాన్ని అణిచి సృష్టి కార్యాన్ని యథావిధిగా చేసేలా ఆ మహాశివుడు చేశాడు. అలాగే ఆ సూర్యభగవానుడి మహిమను తెలిపే ఒక అద్భుత కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఈమె సూర్యభగవానుడి భక్తురాలు. ఈమె ప్రతి ఆదివారం ప్రొద్దున్నే లేచి స్నానం చేసి గోవు పేడ తెచ్చి వాకిలి అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక్కపూట మాత్రమే అన్నం తినేది. ప్రతి ఆదివారం ఇలానే చేసేది. సూర్యదేవుడి కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సుఖంగా ఉండేది. ఈమె పక్కింటావిడకు ఈమెను చూస్తే చాలా ఈర్ష్య కలిగేది. ముసలావిడ రోజూ పక్కింట్లో కట్టేసి ఉన్న గోవు పేడను తెచ్చి వాకిలి అలికేది. ఒక శనివారం రాత్రి పక్కింటావిడ గోవును ఇంట్లో లోపల కట్టేసుకుంది. ఈ ముసలావిడకు పేడ దొరకకుండా చెయ్యాలని ఆమె అలా చేసింది. మరుసటి రోజు పేడలేని కారణంగా వాకిలి ఖాళీగా ఉంది. ముసలావిడ వ్రతం చేయలేదు, భగవంతునికి ప్రసాదం పెట్టలేదు. ఆమె కూడా ఆ రోజంతా తినలేదు. ఆమెకు కలలో సూర్యభగవానుడు కనిపించి ఎందుకు వ్రతం చేయలేదు అని అడిగాడు. దానికి ఆమె జరిగిందంతా చెప్పింది. దానికి జరిగిందంతా సూర్యభగవానుడు ఆలకించి ఆమెకు ఎంతో సుందరమైన గోవును దాని బిడ్డను ఈమెకు ప్రసాదిస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రొద్దున్నే లేచి చూస్తే ఎంతో ముద్దుగా ఉన్న గోవు దాని బిడ్డ ఉన్నాయి. పక్కింటావిడ ఈ గోవును బిడ్డను చూసి ఇంకా రగిలిపోతుంది. మరుసటి రోజు ఉదయం గోవును చూస్తుంది పక్కింటావిడ.
చూస్తుండగానే ఆవు బంగారు పేడ పెడుతుంది. అది చూసిన పక్కింటావిడ ముసలావిడ లేవకముందే పరుగున వెళ్ళి ఇంట్లో గోవు పేడను అక్కడ పెట్టి బంగారు పేడను తెచ్చుకునేది. ప్రతిరోజు ముసలావిడ లేవకముందే లేచి బంగారు పేడను తెచ్చుకొని కొన్ని రోజులకు ఎంతో ధనం పొందుతుంది. అసలు బంగారు పేడ గురించి తెలియని ముసలావిడ ఒకరోజు ఎందుకో గోవును ఇంట్లో కట్టేసుకుంటుంది. ఉదయం అది బంగారు పేడను పెట్టటం చూసి ఆశ్చర్యపోతుంది. అలాగే ముసలావిడ కూడా ధనవంతురాలు అయిపోతుంది. ఇదంతా చూసిన పక్కింటావిడకు ఒళ్ళు మండి తన భర్తకు ఈ గోవు గురించి చెప్పి రాజుగారికి ఈ గోవు యొక్క బంగారు పేడ గురించి చెప్పమని, ఇలాంటి గోవు ఉంటే రాజుగారి వద్ద ఉండాలి కాని ముసలావిడ వద్ద కాదని చెప్తుంది. ఇక పక్కింటావిడ భర్త రాజుగారి వద్దకు వెళ్ళి జరిగింది చెప్తాడు. ఇక రాజుగారు గోవును దాని బిడ్డను తీసుకుని రమ్మని ఆదేశిస్తాడు. గోవు బంగారు పేడ వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. ముసలావిడ ఎంత బ్రతిమలాడినా వినకుండా లాక్కొని వెళ్ళిపోతాడు. ముసలావిడ నిద్రాహారాలు మాని ఏడుస్తూనే ఉంటుంది. సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తూ తలడిల్లిపోతుంది. ఆమె పరిస్థితి చూసిన సూర్యభగవానుడు రాజుకు కలలో కనిపించి, హే రాజా, ఆ ముసలావిడ గోవును దాని బిడ్డను ఆమెకు ఇచ్చేయి. ఆమె నా భక్తురాలు. ఆమె ఎంతో బాధపడుతుంది. పంపకపోతే నా ఆగ్రహానికి గురి అవుతావు అని చెప్పాడు. ఉదయం లేచి రాజు భయంతో భక్తితో ఆమె గోవును బిడ్డను ఆమెకు ఇచ్చిరమ్మని పంపించాడు. అప్పటి నుండి ఆమె ఎంతో సంతోషంగా ఆదివార వ్రతం చేస్తూ సంతోషంగా జీవించసాగింది. ఇటు రాజు కూడా రాజ్యంలో అందరూ ఆదివార వ్రతం చెయ్యాలని ఆదేశిస్తాడు. అప్పటి నుండి ఆదివారం రోజు ఆ రాజ్యంలో ప్రజలందరూ సూర్యభగవానుణ్ణి భక్తితో పూజిస్తూ ఉంటారు. దాని ద్వారా రాజ్యంలో ఎలాంటి సమస్యలు లేకుండా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో సంతానం లేనివారికి సంతానం కలిగింది. శారీరక కష్టం తొలగిపోయింది. ఆ రాజ్యంలో వారంతా ధనవంతులై సుఖంగా జీవించారు. ఆ రాజ్యంలో చూద్దామన్నా ఒక పేదవాడు కూడా కనిపించలేదు. ఒకరోజు ఈ దేశపు రాజు రథంపై పొరుగు రాజ్యం వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక వంతెన వస్తుంది. అదే సమయానికి ఇంకొక రాజు కూడా అదే వంతెన దగ్గరకు వచ్చి రథం ఆపుతాడు. ఒక రాజు రథం వెనక్కి వెళ్తే కాని రెండవ రథం ముందుకు వెళ్లే వీలు లేదు. రథసారథులిద్దరూ నీ రథం వెనక్కి తీసుకోమంటే లేదు, నీదే వెనక్కి తీసుకువెళ్ళు అని వాదించుకోవటం మొదలుపెట్టారు. ఇద్దరు రాజులు ఏం జరుగుతుందో అని చూస్తూ ఉన్నారు. చివరకు ఇద్దరు సారథులు ఒక ఒప్పందానికి వచ్చారు. వాళ్ళు తమ రాజుల గొప్పతనం చెప్పేటట్లు ఏ రాజు గొప్పవాడో ఆ రాజు ముందు దారి ఇచ్చేటట్లు ఒప్పందం చేసుకున్నారు. ఇక అవతలి రాజు సారథి ఇలా అన్నాడు, మా రాజ్యంలో మా రాజుగారు రోజుకి 100 మంది అభాగ్యులకి ఆకలితో ఉన్నవారికి భోజనం ఏర్పాటు చేసి కాని వారు భుజించరు.
గుడ్డలు లేని వారికి రోజుకు 500 మందికి వస్త్రదానం చేస్తారు. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు స్థాపించారు అని అన్నాడు. ఇక అవతలి రథసారథి తలదించుకొని కంట నీరు పెట్టుకొని తన రథం వెనక్కి తీయటానికి సిద్ధమయ్యాడు. దానికి అవతలి రాజు ఇలా అడిగాడు, ఏమయ్యా, మీ రాజుకి దానగుణం లేదా? అలా ఏమీ చెప్పకుండా రథం వెనక్కి తిప్పుకుంటున్నావు అన్నాడు. దానికి ఇటువైపు ఉన్న సారథి వినయంగా ఇలా అన్నాడు, హే రాజా, మా రాజుగారు దానం చేస్తుండగా చూసే అదృష్టం మా రాజ్యంలో ఎవరికీ కలగలేదు. మా రాజ్యంలో దానం చేద్దామంటే సామాన్యులమైన మాకే ఒక్క దీనుడు కూడా కనపడలేదు. వృద్ధాశ్రమాల్లో ఉండాల్సిన అవసరము ఏనాడు ఎవరికీ కలగలేదు. అనాథ శరణాలయాలతో అవసరమే లేకుండా పోయింది. ఇక మా రాజుగారికి అవకాశం ఎలా ఉంటుంది? దానం చేసే అవకాశం అవసరం మా రాజ్యంలో లేదు ప్రభు అని అన్నాడు. అది విన్న అవతలి రాజు వెంటనే రథం దిగి రెండవ రాజుకు పాదాభివందనం చేసి తన రథం వెనక్కి తీయించి దారి ఇచ్చాడు. కాబట్టి వేల వృద్ధాశ్రమాలు, రాయితీలు, సంక్షేమ పథకాలు, ఉచితాలు, అభాగ్యులకు సేవలు ఆశించే పౌరులున్న ఏ దేశము మంచి పాలనలో ఉన్నట్లు కాదు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం కలుగుతుంది.